Hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను ఈరోజు పూరి వేద్దామని గోధుమ పిండి చూసారా, ఇది ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు దానికి ఒక్క స్పూను ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఎక్కువ వేసుకోకూడదు, ఒక స్పూన్ కానీ లేకపోతే ఇంకా కొంచెం తగ్గించి కానీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏమవుద్దంటే మరీ అంటే సాగుతున్నట్టు వచ్చేస్తాయి పూరీలు. అందుకని కొద్దిగా వేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీనిలో చిటికెడు మనం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేసి దీన్ని కొంచెం వాటర్తో గట్టిగా కలుపుదాం. అంటే చపాతీ పిండి కంటే కూడా కొంచెం టైట్గా కలుపుదాం. ఇది ఇలాగా ఇలా కలిపేసి కొంచెం ఒక ముద్దలా చేసి మనం ఏదైనా మూత పెట్టి కాసేపు అలా ఉంచేస్తే ఏమవుతుందంటే ఒక పావు గంటకి సాఫ్ట్ అయిపోద్ది అనమాట. మనం పూరి వేసుకోవడానికి తగినట్టు తయారవుతుంది. ఓకే, నేను మూత పెట్టేస్తాను దీని మీద. ఇలాగా చూడండి, ఇలాగా తడి పొడిగా ముద్ద కలిపేసి పెట్టేస్తే ఒక పావు గంటకి చక్కగా సాఫ్ట్గా తయారవుతుంది. మీరు చూద్దరు కానీ. ఓకే, ఇలా మూత పెట్టేసుకుని అలా ఉంచేసుకోవాలి కొంతసేపు. ఇలాగా కొంచెం సేపు మ్యారినేట్ చేసాం కదా దీన్ని. దీన్ని ఏం చేయాలంటే చూడండి, మనం కలిపేటప్పుడు గట్టిగా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఈ ఈ విధంగా ఉంటే సరిపోద్ది పూరీలకి. ఇంకా ఎక్కువ లూజ్ ఉండకూడదు. ఇది కొంచెం మసాజ్ చేద్దాం. కొంచెం కాసేపు పిసిగితే కొంచెం బాగా పొంగుతాయి అన్నమాట. ఓకేనా? ఇలాగా చూడండి ఎంత సాఫ్ట్గా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా చేసుకుని పెట్టుకుందాం. మనకి ఎన్ని పూరీలు కావాలో అన్ని బాల్స్ చేసుకుని పెట్టుకుందాం. ఇలా ప్రస్తుతానికి ఇన్ని బాల్స్ చేసి రెడీ చేశాను. ఇవి పూరీలు చేస్తాను, తర్వాత మిగిలినవి చేస్తాను. ఇప్పుడు నేను పూరీ కర్రీ చేస్తున్నాను సింపుల్గా, అంటే మరీ హడావిడి లేకుండా సింపుల్గా చేస్తున్నాను చూడండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం ముందు.
కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ కాదు. దానిలో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, చిటికెడంతా పసుపు వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకుందాం. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇవి మరీ బాగా మెత్తగా అయిపోక్కర్లేదు, సగం కుక్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. లోపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు చిటికెడంత ఉప్పు, కొంచెం చిటికెడంత కారం వేసి ఇప్పుడు వాటర్ వేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఆ స్టేజ్లోనే వాటర్ వేసుకోవాలి. వాటరు ఎంత వేసుకోవాలి అనేది మనం కర్రీ ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఈ కర్రీకి కొంచెం పచ్చిమిర్చి ఒక ఒక పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. లోపు మనం ఏం చేద్దామంటే శనగపిండి తీసుకుని, నేనైతే శనగపిండే వాడతాను ఈ పూరీ కర్రీకి. ఒక రెండు స్పూన్లు తీసుకుందాం. చిక్కగా ఎక్కువ కొంచెం గ్రేవీగా కావాలంటే శనగపిండి కొంచెం ఎక్కువ వేసుకోవడమే బెటరు. దీనిలో మనం కొంచెం ఆయిల్ వేసుకో వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. లూజ్గా అంటే లమ్స్ లేకుండా లూజ్గా కలుపుకోవాలన్నమాట.
ఎక్కడ కొంచెం కూడా లంప్స్ లేకుండా చూసుకోవాలి. అవసరమైతే చేతితో కూడా కలుపుకోవచ్చు. ఇలాగా కొంచెం కూడా ఇవి ఉండలు ఉండలు అలాంటివి లేకుండా చక్కగా ఇలా కలిపేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవి లోపు నేను ఏం చేస్తానంటే ఒకే ఒక బంగాళదుంప వేస్తాను కర్రీలో, చూద్దురు కానీ. నేను ఏం చేస్తున్నానంటే దీనిలో కరివేపాకు కూడా పచ్చిది వేస్తున్నాను. ఇది మా టెర్రస్ మీదే, సమ్మర్ కదా అందుకు చిన్న చిన్న ఆకులే వస్తున్నాయి. పచ్చి కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. బంగాళాదుంప కట్ చేశాను, దీనిలో వేసేసుకుందాం. వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. హైలో పెట్టి ఉడికించుకుందాం. ఇది మనం శనగపిండి నీళ్ళల్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఇది కర్రీ ఉడికిన తర్వాత వేద్దాం. ఓకే, ఇప్పుడు చిన్న ముక్క క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి క్యారెట్, టమోటా, బంగాళదుంప ఇలాంటివి ఏమీ లేకపోయినా సరే మనం ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిర్చితో కూడా ఈ కర్రీ అంతా చెయ్యొచ్చు. అయితే నేను ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను అనమాట. బంగాళదుంప, టమోటా, తర్వాత క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా తరిగి కొద్దిగా మాత్రమే వేసాను. వేసి కొంచెం ఇలా కలిపేసి ఈ స్టేజ్లో మనం ఇది శనగపిండి కూడా వేసేసుకుందాం. ఎందుకు అంటే శనగపిండితో కలిపి ఉడుకుతాయి అన్నమాట వెజిటబుల్స్ కూడా, అందుకని వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. శనగపిండి వేసిన వెంటనే అయితే ఆపేసుకోకూడదు, ఇది కుక్ అవ్వాలన్నమాట. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, తర్వాత ఇండైజెషన్ వస్తుంది. అందుకని శనగపిండి బాగా కుక్ అవ్వాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. అయితే మీకు ఇంకొక విషయం ఏంటంటే నేను ఫైనల్గా కొంచెం అల్లం తురుము వేస్తాను అనమాట. ఈ పూరీ కర్రీలో కంపల్సరీ అల్లం తురుము వేస్తాను, చిటికెడు అంత ఎక్కువ కాదు, ఫ్లేవర్ కోసం.
ఓన్లీ అల్లం తురుము. ఓకే, ఇది అసలైన టేస్ట్ వస్తుంది అన్నమాట. మీరు ఈ అల్లం తురుము అనేది స్టార్టింగ్లో వేసుకోవచ్చు, కూరగాయ ముక్కలతో పాటు వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ శనగపిండి వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీ. అందుకని ఇలా చేయండి, ఓకేనా? ఇలా ఉడుకుతున్న టైంలో మనం చూడండి, ఇలా బబుల్స్ వచ్చినట్టు ఉడుకుతున్న టైంలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది. ఇలాగ కలుపుతూ ఒకసారి ఈ స్టేజ్లోనే మనం కొంచెం ఉప్పు చూసుకోవాలి. తక్కువైంది, నేను కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం ఉప్పు వేసాం కదా, మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకోవాలి. అంతే, పూరీ కర్రీ రెడీ. ఇప్పుడు మనం స్టవ్, ఇవి పూరీలు చేస్తాను చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని పూరీలు ఫ్రై చేసుకుందాం. పూరీలు కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి కదా. ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదా, దానిలో మనం పూరి వేసుకుందాం. ఇంత చిన్న చిన్న పూరీలు వేసుకుంటే చక్కగా పొంగుతాయి. ఇలాగా టచ్ చేస్తూ ఉండాలన్నమాట, ఎందుకంటే ఇలా అంటూ ఉంటే బాగా పొంగుతాయి పూరీలు. టేస్ట్ అయితే బాగుంటుంది, ఎందుకంటే మనం కొంచెం ఉప్మా రవ్వ వేసాం కదా, దాని మూలంగా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు కర్రీ కూడా వేసి నేను సర్వ్ చేసేస్తాను. చాలా బాగుంటుంది కర్రీ, తప్పనిసరిగా ట్రై చేయండి మర్చిపోకుండా. వేడి వేడి పూరీలు విత్ పూరీ కర్రీ, ఓకేనా? బాయ్.
టేస్ట్ చెప్పండి ఎలా ఉందో. టేస్ట్ చెప్పండి ఎలా ఉందో. ఇలా ఉడుకుతున్న టైంలో మనం చూడండి, ఇలా బబుల్స్ వచ్చినట్టు ఉడుకుతున్న టైంలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది. ఇలాగ కలుపుతూ ఒకసారి ఈ స్టేజ్లోనే మనం కొంచెం ఉప్పు చూసుకోవాలి. తక్కువైంది, నేను కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం ఉప్పు వేసాం కదా, మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకోవాలి. అంతే, పూరీ కర్రీ రెడీ. ఇది నాకు.